వారి ఎమ్మెల్యేలు ప్రాణాలు ఇద్దరు కాపాడుకునేవాళ్ళు తెలుగుదేశం నాయకులు. మీ ఎమ్మెల్యే ప్రాణాల్ని కాపాడుకోలేని మీరు ఒక ప్రభుత్వం, మీరు ఒక ముఖ్యమంత్రి, మీరు వారి కుటుంబ సభ్యులకి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను. ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్యేలు పోవడానికి కారణమయ్యారు, నేను దృష్టికి తీసుకొచ్చాను. ఈ రోజున రావికంపూడి కానీ మన యనమల రామకృష్ణుడు గారు కూడా, వారి తమ్ముడు కూడా రావికంపూడి యువతని బెదిరిస్తా ఉంటే మేమేం ఆలోచించాలి? కాలం తిరగబడదా? బండ్లు ఓడలవ్వవా? ఓడలు బండ్లు అవ్వవా? మా కాలం మాకు రాదా? యువత కాలం యువతకి రాదా? బెదిరిస్తారా మీరు యువతని? డ్వాక్రా సంఘాలను బెదిరిస్తారా మీరు? డ్వాక్రా సంఘాల మీద అంటే మీరు తెలుగుదేశానికా? మీరు డ్వాక్రా సంఘాలు ఎంత ఉన్నతమైన ఆశయంతో పెట్టింది ఆ బంగ్లాదేశ్ ప్రముఖులు, ఎంత ఉన్నతమైన ఆశయాలతో పెట్టింది యోజన డ్వాక్రా అంటే అది తెలుగుదేశానికి కార్మికుల్లా చేశారు డ్వాక్రా మహిళల్ని. వారి ఆత్మగౌరవంతో వారు ముందుకెళ్ళగలిగే వ్యవస్థను ఏర్పాటు డ్వాక్రా అంటే. మేము డ్వాక్రా ఆడపడుచులకు ఒకటే చెప్తున్నాం, అమ్మ మీకు మహిళా బ్యాంకుని మేము ఏర్పాటు చేస్తాం జనసేన ప్రభుత్వం ద్వారా. మీరు బ్యాంకులకి వెళ్లాల్సిన అవసరం లేదు. డ్వాక్రా మహిళలు ఆడపడుచుల బాధ, వారు ఎవరన్నా డబ్బులు కట్టలేకపోతే 10 మంది చూసుకుని నువ్వు ఎందుకు కట్టలేదని నిలదీసే పరిస్థితి. ఒక ఆడపడుచుని చిన్న బిడ్డలుగా, బిడ్డలున్న ఆడపడుచుని బ్యాంక్ అధికారులు వచ్చి నువ్వు ఎందుకు కట్టలేదంటే బాధపడే హక్కు వారికి, వారిని అవమానపరిచే హక్కు వీరికి ఎక్కడిది? అందుకని డ్వాక్రా మహిళలు చెప్తా ఉన్నాం, ఒక అన్నగా మీకు అందిస్తున్నాం తల్లి, నేను మీకు మహిళా బ్యాంకుని ఏర్పాటు చేస్తాం, మా బ్యాంకు రుణాలే మీ దగ్గరికి వచ్చి ఏర్పాటు చేస్తాం. మీరు బ్యాంకుల్లోకి వెళ్ళి గంటలు గంటలు రోజులు తరబడి మీరు రుణాల కోసం ఎదురు చూసే పరిస్థితులు కాకుండా మీకు అండగా ఉండే పరిస్థితుల్ని మేము తీసుకొస్తాం. అలాగే ఆడపడుచులకి, అలాగే డ్వాక్రా మహిళా సంఘాల ద్వారా 33% రిజర్వేషన్ల పోరాటం మీ ద్వారా చేయిస్తాం. చట్టసభలో డ్వాక్రా మహిళల చేతే మేము 33% రిజర్వేషన్ల పోరాటం మేము తయారు చేస్తాం. నేను ఏ రోజున కూడా ఒక కులానికి కానీ, ఒక మతానికి కానీ, ఒక ప్రాంతానికి కానీ చెందిన వ్యక్తిని కాదు. నేను అన్ని మతాలకి, అన్ని కులాలకి, అన్ని సామాజిక వర్గాలకి, అన్ని ప్రాంతాల్ని సమానంగా చూడగలిగే గుండుంది, మనసున్నవాడిని. అందుకని మంత్రి గారికి కూడా.
ముఖ్యమంత్రి గారు మాట్లాడితే మొన్న చెప్పాను, నేను అన్నది తెలుగుదేశం పార్టీ నాయకులు ఎలా వక్రీకరిస్తారో చూడండి. నేను నిన్న ఏమన్నా సభలో మీకు నా సపోర్ట్ కావాలి నేను చెప్పాను. నిజంగా